రావాలి అధికారులు వెంటనే. న్యాయం చేయాలి బానోత్ తరుణ్ కుటుంబానికి. బానోత్ తరుణ్ కుటుంబానికి. బానోత్ తరుణ్ కుటుంబానికి. రావాలి అధికారులు వెంటనే. అధికారులు వెంటనే. రావాలి అధికారులు వెంటనే.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండలంలో చింతల తండాకి చెందిన గ్రామ పంచాయతీ మల్టీపర్పస్ వర్కరు బానోత్ తరుణ్ నిన్న నవంబర్ 12వ తేదీ ఉదయం 11 గంటలకి కరెంటు పోల్ ఎక్కి వీధి లైట్లు అమర్చేటువంటి క్రమంలో 11 కేవీ వైరు విద్యుత్ షాక్తో కిందపడి అక్కడికక్కడే మరణించాడు. ఆ మరణించినటువంటి కార్మికుడి యొక్క కుటుంబానికి 10 లక్షల రూపాయల నష్టపరిహారాన్ని ఇవ్వాలని, భార్యకి ఉద్యోగం ఇవ్వాలని, అలాగే ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలని, కుటుంబాన్ని ఆదుకోవాలని పెద్ద ఎత్తున నిన్న ఉదయం 11 గంటల నుంచి కొత్తగూడెం ప్రభుత్వ ఆసుపత్రిలో మార్చురీలో డెడ్ బాడీని తీసుకొచ్చిన దగ్గర నుంచి ఈరోజు మధ్యాహ్నం 3:30 గంటల వరకు పెద్ద ఎత్తున CITU నాయకత్వంలో ఆందోళన నిర్వహించడం అనేది జరిగింది. నిన్న జరిగినటువంటి ఆందోళన సందర్భంగా వైరా స్థానిక శాసనసభ్యులు మాలోత్ రామ్దాస్ నాయక్ గారు హాజరయ్యి కుటుంబానికి విద్యుత్ శాఖ నుంచి, అలాగే గ్రామ పంచాయతీ అధికారుల వైపు నుంచి, ఆ మండలంలో ఉన్నటువంటి ఎంపీఓ సెక్రటరీల వైపు నుంచి 5 లక్షల రూపాయలు సహాయం చేస్తారని చెప్పేసి వారితో మాట్లాడి ఆ ఆందోళన నుంచి వెళ్ళడం జరిగింది. కానీ అక్కడ ఉన్నటువంటి పంచాయతీ అధికారులు తెల్లారేసరికి వారు అంగీకరించి ఇస్తామని చెప్పినటువంటి 5 లక్షల రూపాయలని ఇవ్వటానికి ఏమాత్రం సిద్ధపడకపోగా ఒకరి మీద ఒకరు నెపం వేసుకొని ఆ సమస్య పరిష్కరించకుండా దాన్ని జాప్యం చేస్తూ తీవ్రమైనటువంటి ఇబ్బందికి గురి చేశారు. ఆ సందర్భంలో CITU నాయకత్వంలో గ్రామస్తులు, వారి బంధువులు, మల్టీపర్పస్ వర్కర్లు అందరినీ కలుసుకొని దాదాపు 6 గంటల పాటు పెద్ద ఎత్తున మార్చురీ దగ్గర ధర్నా చేయడం అనేది జరిగింది. ఈ సందర్భంగా కొంత ఉత్కంఠత నెలకొన్నటువంటి పరిస్థితుల్లో పోలీస్ అధికారులు వెంటనే జోక్యం చేసుకొని పంచాయతీ అధికారులు, ఎంపీఓ, సెక్రటరీలు, గ్రామ ప్రజల సమక్షంలో చర్చలు జరిగాయి. ఈ చర్చల సందర్భంగా మల్టీపర్పస్ విధానాన్ని తీసుకొచ్చినటువంటి ఈ ప్రభుత్వం, గత ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఈ విధానాన్ని ఈ ప్రభుత్వం తక్షణమే రద్దు చేయాలని, మల్టీపర్పస్ విధానం వల్ల ఈ రాష్ట్రంలో అనేక మంది కార్మికులు ఈ సంవత్సర కాలంలో మరణించారు. మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో వరుసగా ఇది రెండవ సంఘటన. కాబట్టి కార్మికుల యొక్క ప్రాణాలు గాలిలో కలిసిపోవడానికి మరణ శాసనంలాగా తయారైనటువంటి ఈ మల్టీపర్పస్ విధానాన్ని రద్దు చేయాలని ఈ ధర్నా సందర్భంగా ప్రభుత్వాన్ని పెద్ద ఎత్తున డిమాండ్ చేయడం జరిగింది. ఈ ధర్నా సందర్భంగా ఆ కుటుంబానికి ఎక్స్గ్రేషియా చెల్లించాలని చెప్పేసి పట్టుబట్టినటువంటి నేపథ్యంలో గ్రామ పంచాయతీ అధికారులు చర్చలకు వచ్చి 3 లక్షల రూపాయలు వారి వైపు నుంచి చెల్లించడానికి అంగీకరించారు. అలాగే 10 లక్షల రూపాయలు ఆ కార్మికుడికి ఇన్సూరెన్సు కింద విద్యుత్ శాఖ నుంచి 5 లక్షల రూపాయలు ఇచ్చేటట్టుగా ఒప్పందం జరిగింది. అలాగే ఎమ్మెల్యే గారి సహకారంతో ఇందిరమ్మ ఇల్లు, అలాగే భార్యకు ఉద్యోగం ఇవ్వటానికి అంగీకరించడం అనేది జరిగింది. తక్షణంగా ఆ కార్యక్రమాల నిర్వహణ కోసం 50,000 రూపాయలని ప్రజల సమక్షంలో, కార్మికుల సమక్షంలో, బంధువుల సమక్షంలో తండ్రికి ఆ నష్టపరిహారాన్ని ఇవ్వడం జరిగింది. మిగతా నష్టపరిహారం మొత్తాన్ని వచ్చే నెల 12వ తేదీలోపు ఇస్తామని చెప్పేసి వ్రాతపూర్వకంగా, లిఖితపూర్వకంగా రాసి ఇవ్వడం అనేది జరిగింది. ఇది మొత్తం కార్మికుల యొక్క విజయంగా భావిస్తూ ఉన్నాం. ఎక్కడైతే గ్రామ పంచాయతీ కార్మికుడు ఈ రకమైనటువంటి దుర్మరణం పాలైతే ఈ దుర్మరణానికి బాధ్యత వహిస్తూ ప్రభుత్వం తక్షణమే నిర్ణయం తీసుకొని అధికారికంగా ప్రభుత్వమే జీవో తీసుకురావాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాంటి మరణాలకే అవకాశం లేనటువంటి మల్టీపర్పస్ విధానాన్ని తక్షణమే రేవంత్ రెడ్డి ప్రభుత్వం రద్దు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం.